ఒక వ్యక్తి నీ దగ్గరకు వచ్చి మరొక వ్యక్తి గురించి చెడుగా మాట్లాడేటప్పుడు నువ్వేం చేయాలి? చెప్పు చెప్పు వింటా చెప్పు, పలానా వాళ్ళు ఇట్లనా వీళ్ళు ఇట్లనా అని చెప్పేసి అలా వినడానికి నీవు ఆసక్తి చూపించవద్దు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే ఇటువంటి మాటలు మాట్లాడేటప్పుడు అవతల వ్యక్తితో మనకు మనం ఏం చెప్పాలి? నాకు సమయం లేదు, వేరే పనుంది, నాకు ఇష్టం లేదు ఇలాంటి మాటలు మాట్లాడడం అని చెప్పే ధైర్యం నీకు ఉండాలి. ఇలా నీవు చెప్తే అందవికారమైన సాతాను చెంప చెల్లుమనిపించినట్టే. ఎందుకంటే వినుట వలన విశ్వాసం కలుగును. అయితే నీవు ఏ మాటలు వింటున్నావు? దేవుని మాటలు వింటున్నావా లేక సాతాను మాటలు వింటున్నావా? అది నీవు ఆలోచించుకొనుము. ఎందుకంటే నువ్వు ఏ మాటలకైతే ఇష్టపడుతున్నావో అవి నీ మీద క్రియ చేస్తాయి. కాబట్టి చెడ్డ మాటలు పలకకుండా, చెడ్డ చెడ్డ మాటలు చెప్పే వారి పట్ల నీవు దూరంగా ఉంటూ, నీవు వ్యర్థమైన మాటలు పలకకుండా, అవి వినకుండా నీవు ఎల్లప్పుడూ దేవుని వాక్యంతో నీవు ముద్రించబడాలి. అటువంటి విధంగా నీవు ఉండాలి. అందుకే దేవుడు నీతోనే మాట్లాడుచున్నాడు. వినుట వలన విశ్వాసము కలుగును. దేవుని మాటలు విన్నప్పుడు మనలో ఎంతో ధైర్యం కలుగుతుంది, ఎంతో సంతోషము, సమాధానము, శాంతి ఇవన్నీ మనకి లభిస్తాయి. కాబట్టి దేవుని మాటల పట్లనే మనము విశ్వాసము కలిగి ఉండాలి.